ఉంటుందా? ఇప్పుడు ఒక 100 రూపాయలు 200 రూపాయలు ఉన్నటువంటి let's assume మీ ఇంటి పన్నే ఒక 100 200 ఉందనుకోండి, దాన్ని నువ్వు ఇవాళ రోజున మూడింతలు పెంచు.
ఎర్నింగ్ కెపాసిటీ పెరిగినప్పుడు న్యాచురల్గా అన్నీ పెరుగుతాయి కదా, పెరుగుండొచ్చు కదా.
అర్నింగ్ కెపాసిటీ పెరిగిందా అని నేను అడుగుతున్నాను. ఎక్కడ పెరిగింది అని అడుగుతున్నాను. ఒక కొత్త కంపెనీ రాలేదు, స్పెండింగ్ కెపాసిటీ పెరగలేదు, అర్నింగ్ కెపాసిటీ పెరగలేదు. There are no investments in the states. ఎప్పుడైనా అంటే సార్ మీకు తెలిసిందే కిషోర్ గారు, ఇన్వెస్ట్మెంట్ ఉంటే ఏమవుతుంది అని అంటే కొత్త జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి, కొత్త ఆన్సిలరీ ఇండస్ట్రీస్ వస్తాయి, సబ్సిడియరీ ఇండస్ట్రీస్ వస్తాయి.
ఎస్,
సో ఆబ్వియస్ గా earning capacity of the particular people of that particular area పెరుగుతుంది.
3 ఏళ్లలో అభివృద్ధి జరగదు కదా, 3 ఏళ్లలోనే ఎట్లా చేయగలం అభివృద్ధి అని అంటున్నారు మరి.
నేను అందుకే చెప్పాను, నేను 5 ఏళ్ళు తీసుకున్నాను, మీరు 3 ఏళ్ళు తీసుకుంటున్నాను, నేను 5 ఏళ్ళు తీసుకున్నాను. దానికి వాళ్ళు
5 ఏళ్ళు అంటే 2 ఏళ్ళు, ఆ 2 ఏళ్ళు కోవిడ్ వెళ్ళిపోయింది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
అవునా అండి, మరి కోవిడ్ లో మాకు చాలా ఎక్కువ ఆదాయం పెరిగిందని చెప్పుకున్నాడు అండి జగన్మోహన్ రెడ్డి. మరి నాకు తెలియదు, అబద్ధం చెప్పాడా జగన్మోహన్ రెడ్డి?
ఓకే మరి.
ఎందుకంటే చెప్పాడు తను, కోవిడ్ లో ఆదాయం పెరిగింది మాకు, బ్రహ్మాండంగా పెరిగింది అన్నాడు. నేను ఎందుకంటే నేనేదో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలనో కాదు, see we have to look at the ground realities.
Okay
Ground reality ఇది. నేను చెప్పిన దాంట్లో ఒక్క డివియేషన్ చూపించాను నాకు. చెత్త మీద పన్నేశారు కదా, చెత్త మీద పన్నేసినప్పుడు అంటే you have levy taxes on everything.
ఓకే.
చెత్త మీద పన్ను అని అనడానికి అర్థం ఏంటంటే మీరు ప్రతి దాన్ని, మరి ఇంకెవరి మీదకి వస్తాయండి?
అవన్నీ మహిళల మీదకి ఎందుకు వస్తాయి? మీరు అన్నట్టుగా సంపాదించే మొగుడి మీదకి వస్తాయి, లేకపోతే ఆయన సంపాదిస్తాడు,
ఎవరికి వస్తాయండి డబ్బులు? ఎవరికి ఇస్తారండి డబ్బులు? ఎవరికి ఇస్తారండి?
ఇద్దరు సంపాదించుకుంటారు.
సంపాదించేవాడు నేను ఒకటే చెప్తున్నాను, సంపాదించుకునేవాడు ఒక 1000 రూపాయలే సంపాదించగలుగుతున్నాడు అని అనుకుందాం.
ఓకే
ఆ 1000 రూపాయల్లో ఇల్లు గడిపించాలి కదా. 1000 రూపాయలు భర్త సంపాదిస్తుంటే 1000 రూపాయలు భార్య సంపాదిస్తుంది అని అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఆ 2000లో ఇల్లు నడపాలి కదా, ఎవరు నడుపుతారు?
ఓకే.
బాధ్యత మహిళ మీదే ఉంది కదా. ఫస్ట్ థింగ్,
సో మీరన్న ఆస్తి పన్ను, చెత్త పన్ను, లేకపోతే ఇంకోటో ఇంకోటో కనిపిస్తాయి తప్పించి, సో మిగతావన్నీ కూడా ఫ్రీగానే వెళ్తున్నాయిగా, డబ్బులన్నీ ఇస్తున్నాయిగా, పథకాల ద్వారా డబ్బులు వస్తున్నాయిగా.
ఏం ఫ్రీగా వెళ్తుంది? ఏం ఫ్రీగా వెళ్తున్నాయి సార్?
అమ్మఒడి వచ్చింది, చేయూత వచ్చింది, ఆసరా చేయూత, ఆసరా పథకం వచ్చింది, ఆ తర్వాత వృద్ధాప్య పింఛన్లు వచ్చినాయి, నవరత్న పథకాలన్నీ కూడా అందినట్టేగా వాళ్ళకి,
నేను అమ్మోడి మీకు ఎగ్జాంపుల్ చెప్పాను. నేను ఆసరా <laughs> నేను అదే చెప్తున్నా, అందినట్టే. ఎట్లా నేను ఒక విషయం చెప్తాను చూడండి కిషోర్ గారు, ఎలా అయితే విజయవాడలో ముఖ్యమంత్రి గారి మీద గులకరాయి పడింది, నాకు దెబ్బ తగిలింది, నాకు కొట్టారు టా, నన్ను కొట్టారు టా అన్నాడు చూసారా, అలాగనే ఇదేదో మీరు అన్నట్టుగా, మీరు చెప్తున్నట్టుగా అందాయి టా అన్నట్టుగా ఉంది.
అందినట్టే కదా. చెప్పండి. ఆ నవరత్న పథకాలు.
టా అని ఎందుకు అంటున్నా అంటే, జనవరిలో బటన్ నొక్కితే ఇప్పటి వరకు డబ్బులు పడలేదండి, మొన్నటి వరకు కూడా.
Okay.
Imagine let's talk about the ground realities. నేను మళ్ళీ చెప్తున్నా, I'm not here to comment on Jaganmohan Reddy or anybody. I'm talking about the ground realities. You have betrayed. మీరు ఖచ్చితంగా ఇవాల్టి రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని మోసం చేశారు, అందులో డౌట్ లేదు. ఇప్పుడు ఎందుకంటే 2019 ఎలక్షన్స్ లో వాళ్ళు ఇచ్చినటువంటి పెద్ద వాగ్దానం ఏంటి చెప్పండి సార్? పెద్ద వాగ్దానం 2-3 అలా అనేసాడు. అలా అనేసిన దాంట్లో పెద్ద వాగ్దానం ఏంటి? మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం.
మద్యపాన నిషేధం ఒకటి, జాబ్ క్యాలెండరు.
ఎన్నికల నేను అది కూడా చెప్తాను, ఎందుకంటే వెంటనే ఈ వీడియో బయటికి వెళ్ళంగానే దీనికి స్టార్ట్ చేస్తారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వాళ్ళకే క్లారిటీ ఇస్తున్నా తమ్ముడు, రాసుకోండి. ఏంటంటే సంపూర్ణ మద్యపాన నిషేధం అనేమో వాళ్ళ క్యాంపెయినింగ్ టైంలో చెప్పారు.
ఓకే.
మేనిఫెస్టో వరకు వచ్చేటప్పటికి ఏమన్నారు అని అంటే, 5 స్టార్ హోటళ్ల మటుకే మేము అవైలబుల్ చేసేట్టుగా చూస్తాం, దశల వారీ మద్యపాన నిషేధం చేస్తాం మేమని చెప్పారు. ఈయన ముఖ్యమంత్రిగా నాకు తెలిసి పదవీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అనుకుంటా ఈ ప్రజావేదిక కూల్స్తున్నామని చెప్పారు చూసారా, ఆ డేనో ఆ నెక్స్ట్ డేనో he gave a statement again, ఆ ఇంటర్నల్ మీటింగ్ లోనే అన్నాడు.
అవును.
ఏమన్నాడు అని అంటే, మనం 2024లో ఎన్నికలకు వెళ్ళే లోపల, ఎన్నికలకు వెళ్ళే సమయానికి కేవలం 5 స్టార్ హోటళ్లలో మాత్రమే మద్యం అవైలబుల్ గా ఉంటుంది, బయట ఎక్కడ మద్యం అవైలబుల్ గా ఉండదు. నేను మీకు దశల వారీగా వైఎస్ఆర్సీపీ మోసాన్ని చెప్తున్నాను, అందుకే అన్న వైఎస్ఆర్సీపీ తమ్ముళ్ళని రాసుకోండి అని అందుకే చెప్తున్నాను. కానీ అగైన్ దెల్ ట్రోల్, అందుకే చెప్తున్నాను.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు వీళ్ళు ఇంత చెప్పారు కదా, సింపుల్, 5 ఏళ్లలో మద్యపాన నిషేధం ఎక్కడా జరగల. దశల వారీగా, ఇంకో వారీగా, ఇంకో వారీగా, ఏ వారీగానూ జరగల. పోనీ ఓన్లీ 5 స్టార్ హోటల్స్ లో అవైలబుల్ ఉందా అంటే లేదు. మద్యం దుకాణాలు ఉన్నాయి. మద్యం దుకాణాల్లో ఏమంటారు అని అంటే బ్రహ్మాండమైనటువంటి ఒక మాఫియా నడుస్తుంది, అన్ని నడుస్తున్నాయి.
సో కొత్త బ్రాండ్లు ఏవో పెట్టారు.
ఒక సిండికేట్, what we call ఒక లిక్కర్ సిండికేట్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ రోజున తయారైంది. సో దీంతో అగైన్ ఇబ్బంది పడింది ఎవరంటే మహిళలు. 30,000 మంది ఆల్మోస్ట్ ప్రాణాలు కోల్పోయారండి. 2 లక్షల పైచిలుకు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 2 లక్షల పైచిలుకు మంది వాళ్ళు వివిధ డిజీజెస్ తోటి వాళ్ళ రోజున బాధపడుతున్నారు.
ఓకే.
మేజర్గా liver damages and liver issues తోటి.
ఎస్.
అండ్ ఇది ఏంటి జ్యోత్స్న గారు, ఈ 1 or 2 ఇయర్స్లోనే 3 ఇయర్స్లోనే అయిపోయిందంటారా అని మీరు అనొచ్చు.
3 years.
కానీ స్పురియస్ లిక్కర్,
ఓకే.
కల్తీ మద్యం అనేది అయితే దానివల్ల జరిగినటువంటి నష్టం ఇదంతా.
కల్తీ మద్యం.
ఈ దొంగ బ్రాండ్లు, జే బ్రాండ్లు, ఈ బ్రాండ్లు, ఆ బ్రాండ్లు వీళ్ళు తీసుకొచ్చారు కదా ఈ 5 సంవత్సరాల్లో. వీటి వల్ల జరిగినటువంటి నష్టం అంటే అల్టిమేట్ గా ఎవరి మీద పడుతుందండి ఆ ఇంపాక్ట్? ఎంతమంది ఇప్పుడు నేను చెప్పినటువంటి 30,000 మంది ఎవరైతే ప్రాణాలను కోల్పోయారో, సో డెఫినెట్ గా ఇంపాక్ట్ ఎవరి మీద పడుతుంది? వాళ్ళ కుటుంబాల మీద పడుతుంది కదా, ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆడబిడ్డల మీద పడుతుంది కదా.
కుటుంబాల మీద పడుతుంది.
ఎంతో మంది భర్తల్ని కోల్పోయారు, తండ్రుల్ని కోల్పోయారు, అన్నల్ని కోల్పోయారు, తమ్ముళ్ళని కోల్పోయారు. రైట్?
ఓకే.
సో డెఫినెట్ గా ఇవాల్టి రోజున ఆ ఇంపాక్ట్ అనేటువంటి చాలా ఎక్కువగా ఉందండి. మహిళల పరంగా మనం కనుక చూసుకుంటే they are అంటే మమ్మల్ని మోసం చేసి